ఎన్నికల సంఘం ఇటీవల హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. జమ్మూ కాశ్మీర్లో ఈ ఏడాది సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1వ తేదీల్లో 3 విడతలుగా ఎన్నికలు జరగనున్నాయి. 2014లో ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. దాదాపు 10 ఏళ్ల తరువాత మళ్లీ 2024లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో Congress పార్టీ ముగ్గురు స్టార్ క్యాంపెయినర్లను రంగంలోకి దింపాలని నిర్ణయించింది. తొలిదశ ఎన్నికల్లో భాగంగా Congress అధినేత రాహుల్ గాంధీ 4న జమ్మూ కాశ్మీర్లో భారీ ర్యాలీలో ప్రసంగించనున్నారు. జమ్మూలోని బనిహాల్లో భారీ ర్యాలీకి Congress ప్లాన్ చేస్తోంది. అలానే దక్షిణ కాశ్మీర్లోని డూరులో కూడా పార్టీ ఇదే కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తోంది. ఈ ప్రాంతంలో Congress ప్రధాన కార్యదర్శి గులాం అహ్మద్ మీర్ పోటీ చేస్తున్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లో Congress తరపున ప్రచారం చేయటం ప్రియాంక గాంధీకి ఇదే తొలిసారి. జమ్మూ ప్రావిన్స్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారని Congress అభిప్రాయపడింది. బీజేపీ మద్దతుతో కూడిన గవర్నర్ పాలనపై సర్వత్రా అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇది Congress కు ప్లస్ అవుతుందని ఆ పార్టీ నేతలు అంచనాలు వేస్తున్నారు. అందువల్ల మొదటి దశలో ర్యాలీలతో ప్రారంభించి తదుపరి రెండు దశల్లో మరిన్ని ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీజేపీ తరపున ప్రచారానికి ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, ఇతర సీనియర్ నేతల కోసం ర్యాలీలు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే పలువురు బీజేపీ నేతలు కాశ్మీర్లో మకం వేశారు.